కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకస్వామి దేవస్థానంలో ఈరోజు సంకటహర చతుర్థి గణపతి వ్రతను అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ప్రతినెల ఆలయంలో పౌర్ణమి అనంతరం సంకటహర చతుర్థి రోజున ఈ వ్రతను నిర్వహించడం ఆనవాయితీ మేరకు ప్రధాన ఆలయంలోని ఆస్థాన మండపంలో అర్చకులు ఈ వ్రతాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్ధి బుద్ధి సమేతుడైన గణనాథుని ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాలు నడుమ ప్రధాన ఆలయం నుండి అలంకార మండపంకు తీసుకువచ్చి ఉంచి వేద పండితుల మంత్రం నడుమ అర్చకులు ఈ వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు రెండు దఫాలుగా ఈ వ్రతాన్ని నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. సంకటహర చతుర్వ్రతం నిర్వహించుకోవడానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆస్థాన మండపం కిక్కిరిసింది. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పాల్గొన్నారు. విఘ్నాథుడైన గణనాథుడు స్వయంభుగా వెలసిన కాణిపాకంలో సంకటహర చతుర్థి వ్రతంలో నిర్వహించడం ద్వారా ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా జరుగుతుందన్న భక్తుల విశ్వాసం రోజురోజుకీ పెరుగుతుండడంతో వ్రతమును నిర్వహించుకునే భక్తుల సంఖ్య కూడా రోజురోజుకీ పెరుగుతుంది. దీంతో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ వ్రతాన్ని నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా రాత్రి సిద్ధి బుద్ధి సమేతుడైన గణనాథుడు అలంకార భూషితుడై బంగారు రథంపై అధిరోహించి భక్తుల గణేష్ నామ స్మరణలో మిన్నంటూ తుండగా ఆలయ నాలుగు మాడవీధుల్లో మంగళ వాయిద్యాలు నడుమ విహరిస్తూ భక్తులను కటాక్షించారు.
ప్రాప్త్యర్థం మమ వృత్తి ఉద్యోగ వ్యాపార గృహే ధన ధాన్య కనక వస్తు వాహనాది సకల కోశాగార సమృద్ధి ద్వారా.